జీవన రాగాలు ధారావాహిక 8వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొడుకు దశరథ నందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథ రామయ్య గారు. ఆయన భార్య సుందరి పుట్టింటికి వెళ్తుంది. దశరథరామయ్య గారి తండ్రి వెంకటరామయ్య, తల్లి పార్వతమ్మ, సోదరి సుశీల, బావ శంకరయ్య. దశరథరామయ్యకు నలుగురు పిల్లలు. దశరథనందన, గోపీనందన కొడుకులు, సునంద, హిమబాల కూతుళ్ళు. గతం గుర్తుకు తెచ్చుకుంటారు ఆయన. గతంలో ఆయన వివాహం కౌసల్యతో నిశ్చయమవుతుంది. ఆమె చెల్లెలే సుందరి. నిశ్చితార్థం ఘనంగా జరుగుతుంది. వివాహం అంతకంటే ఘనంగా జరుగుతుంది. అత్తవారింటికి చేరుతుంది కౌసల్య. శంకరయ్య సుశీలల వివాహం కూడా జరుగుతుంది. కౌసల్య దశరథ రామయ్యలకు కవలలు పుడతారు. వారికి దశరథ నందన, సునందన అని పేర్లు పెడతారు. ఇక జీవనరాగాలు ధారావాహిక 8వ భాగం వినండి. ఘన చరిత్ర ఉన్న బంగారన్న కావలి ప్రాంతంలో మంచి రాజకీయవేత్త, దశరథ రామయ్యకు మంచి హితుడు. మన్మథరావుకు రాజకీయాల్లో ప్రవేశించాలని ఆశ కలిగింది. బావగారిని కలిసి బంగారన్నను తనకు పరిచయం చేయమని, తనకు ఆయన పార్టీలో స్థానాన్ని కల్పించమని ఆయన్ని కోరాడు. విషయం శాంతం విన్న దశరథరామయ్య, బంగారన్న నా బాల్యమిత్రుడు, చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నవాడు. ఒక సమయంలో నన్ను రాజకీయాల్లో తన పార్టీలో ప్రవేశించమని కోరాడు. రాజకీయాలు నచ్చని నేను కాదన్నాను. నేను ఎప్పటికీ నీకు మంచి స్నేహితునిగానే ఉంటానన్నాను. అది వారికి రుచించలేదు. ఆ కారణంగా నేనిప్పుడు నీ గురించి మాట్లాడలేను. ఆ ప్రయత్నాన్ని నీవే చేసుకోవాలి. తన ఖచ్చితమైన నిర్ణయాన్ని తెలియజేశాడు దశరథ రామయ్య. బావగారి జవాబు మన్మథరావుకు రుచించలేదు. తన కోరికను తిరస్కరించినందుకు దశరథరామయ్య పట్ల అతనికి ఆగ్రహం కలిగింది. తన కోరికను భార్య మంగ తండ్రి కోటేశ్వరరావు గారి ద్వారా నెరవేర్చుకున్నాడు. ఆ సందర్భంలో తన చెల్లెలు కౌసల్య తన భర్తను సమర్థించినందువల్ల ఆ బావ చెల్లెలు మీద మన్మథరావు మదిలో అంతవరకు వారి పట్ల ఉన్న ఆదరాభిమానాల స్థానంలో కోపం, పగ చోటు చేసుకున్నాయి. బంగారన్న ఊసరవెల్లి, తలలు మార్చే రకం. ఈ విషయాన్ని ఆనందరావు కొడుకు మన్మథరావుకు చెప్పాడు. కానీ అతనికి తండ్రి మాటలు రుచించలేదు. మామ కోటేశ్వరరావు గారి మాటలు తీయటి తేనయింది. కొంత సొమ్ము ఖర్చు పెట్టి బంగారన్న పార్టీ తరఫున వార్డు మెంబర్ అయ్యాడు.
ఒంగోలు నుంచి కారులో వస్తూ ఉండగా ఆనందరావుకు ప్రమాదం జరిగింది. ఆ విషయం తెలిసిన దశరథరామయ్య, కౌసల్య తమ బిడ్డలతో కావలికి వచ్చారు. ఆనందరావుకు పుత్తూరు కట్టు కట్టించారు. వైద్యులు త్వరలో మరో 2 కట్లు కడితే నయమవుతుందని చెప్పారు. అది ఆశ్వయుజ మాసం, వర్షాకాలం. మామగారికి జాగ్రత్తలు చెప్పి దశరథరామయ్య తన గ్రామానికి బయలుదేరారు. తల్లి సంధ్య కోరికపై మరో 4 రోజులు ఉండి వస్తానని భర్తను కౌసల్య కోరింది. పిల్లలు దశరథనందన, సునందాలు తండ్రితో తమ ఊరికి వెళ్లాలని మారం చేశారు. కారణం, మన్మథరావు కొడుకు రఘునందన వారిని బెదిరించేవాడు, కొట్టేవాడు. ఈ అన్నా చెల్లెళ్లకు వాడి తత్వం సరిపడలేదు. ముఖ్యంగా తాతయ్య వెంకట్రామయ్య, నాన్నమ్మ పార్వతమ్మ, తండ్రి దశరథరామయ్య అంటే ఆ పిల్లలకు ఎంతో ఇష్టం. అందువల్ల తల్లిని వదిలి తండ్రితో తమ ఊరికి వెళ్లాలని పట్టుబట్టారు. ఆ కారణంగా దశరథనందన, సునందాలు తండ్రితో తమ ఊరికి వచ్చేశారు. కౌసల్యకు అది ఇష్టం లేకపోయినా రఘునందన అల్లరి, తమ బిడ్డలు భయం భయంగా ఉండడం నచ్చక భర్తతో పిల్లల్ని పంపింది. తల్లికి సాయంగా పుట్టింట తను ఉండిపోయింది. దశరథరామయ్య ఫకీరును గుర్రబండిని అక్కడే ఉంచి, నీవు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు బయలుదేర్రా అని చెప్పి బిడ్డలతో వారి ఊరికి చేరాడు దశరథరామయ్య. ఆ మరుదినం ఉదయం నుంచి కుంభవర్షం, ఉరుములు మెరుపులు, తెరిపి లేకుండా వర్షం కురియసాగింది. కౌసల్య తనువు అమ్మగారి ఇంట, మనస్సు తన ఇంట. అలా 3 రోజులు భారంగా గడిచాయి. ఆమె మనస్సులో తన బిడ్డలను, భర్తను, అత్తమామల్ని చూడాలనే తపన. నాలుగవ రోజు ఆకాశం మేఘావృతంగా ఉన్నా వర్షం లేని కారణంగా తన ఊరికి బయలుదేరింది కౌసల్య. అమ్మ, నేను వెళ్ళి వస్తాను. నాన్నను జాగ్రత్తగా చూసుకో. అన్నయ్యలో మార్పు కలిగింది. వదిన మాటల్ని చేష్టల్ని లెక్క చేయకు. దేనికి నీవు దిగులు పడకు. పై వారం నేను మరలా వస్తాను. నా భర్త అత్తమామలు చాలా మంచివారు. నీవు నాన్న అంటే వారికి ఎంతో ఇష్టం. నాన్నకు నీకు ఇక్కడ కష్టంగా ఉందని తోచిందంటే మా ఇంటికి రండి. నేను మిమ్మల్ని బాగా చూసుకుంటారమ్మా, గద్గద స్వరంతో పలికింది కౌసల్య. ఆ బిడ్డకు తమ పట్ల ఉన్న ప్రేమాభిమానాలకు సంధ్య ఎంతగానో సంతోషించింది. అలాగే తల్లి, అశ్రుపూరిత నయనాలతో మెల్లగా పలికింది సంధ్య. తల్లిదండ్రుల పాదాలు తాకి ఆశీర్వాదాలను తీసుకుని ఫకీరా గుర్రబండిలో కావలి నుంచి తన ఊరికి బయలుదేరింది కౌసల్య. బండి బిట్రగుంట నరవ దాటి మెయిన్ రోడ్ నుంచి తూర్పు వైపున అల్లూరికి వెళ్లే గ్రావెల్ రోడ్డు మీద వెళ్తూ ఉంది. సన్నగా తూర గాలి జోరుగా వీస్తూ ఉన్నాయి. మెరుపులు ఉరుములు అధికమయ్యాయి. అమ్మా, పెద్ద వాన వచ్చేటట్లుగా ఉంది. ఉలవపాడులో కరణంగారింటికెళ్ళి వాన తగ్గిన తర్వాత వెళ్దామా? చలికి వణుకుతూ అడిగాడు ఫకీరా. వద్దు ఫకీరన్నా, పిల్లలు ఆయన అత్తామామలు కళ్ళలో మెదులుతున్నారు. త్వరగా వెళ్ళి నేను వారందరినీ చూడాలి. బండిని ముందు చూసి జాగ్రత్తగా తోలు అంది కౌసల్య. అట్లాగే అమ్మా.
ఉరవపాడు ఆ రోడ్డుకు దక్షిణ వైపున రోడ్డుకు దగ్గరలో ఉంది. ఆ ఊరికి తూర్పున పెద్ద చెరువు ఉంది. బండి ఆ చెరువు కట్ట పక్కగా ఉన్న రోడ్లో వెళుతూ కట్టకు ముందు వైపుకు మరలింది. 4 రోజులుగా కురిసిన ఎడతెరిపి లేని వాన వల్ల ఆ చెరువు పూర్తిగా నిండిపోయింది. చుట్టూ ఉన్న కట్టకు 6 అంగుళాలు మాత్రమే నీరు తక్కువగా ఉంది. ఆ కట్టమిట్ట తూముల ముందు రోడ్డు భాగంలో కాంక్రీట్ చపటా ఉంది. నీళ్లు చెరువులో అధికమైతే ఆ మిట్ట తూముల్ని తెరుస్తారు. నీరు చపటా మీదుగా దానికి ముందున్న పల్లపు ప్రాంతం వాదలోనికి వెళ్ళిపోతుంది. ఆ వాదలో జమ్ము బాగా పెరుగుతుంది. ఆ జమ్మును ఇండ్ల కప్పుకు ఉపయోగిస్తారు ఆ ఊరివారు. చపటా ముందు బండిని ఆపి ఫకీరా నడిచి చపటా మధ్యభాగం వరకు వెళ్లారు. నీళ్లు మోకాలి లోతున ప్రవహిస్తున్నాయి. వెనక్కి వచ్చి బండి ఎక్కాడు. ఫకీరన్న, మన కళ్యాణి ఆ లోతును దాటగలదు కదూ? ఎదురుగా ప్రవహిస్తున్న నీటి ప్రవాహాన్ని చూసి గడగడా వణుకుతూ అడిగింది కౌసల్య. అదే స్థితిలో ఉన్న ఫకీరు వెళుతుందమ్మా మెల్లగా చెప్పాడు. బండి కదిలింది. వాన జోరు పెరిగింది. కళ్యాణి ఫకీరా సంజ్ఞలతో మెల్లమెల్లగా ముందుకు నడుస్తూ ఉంది. పెద్ద మెరుపు, ఉరుములు, కుండపోతగా వర్షం. బండి చపటాపై 2 వంతులు దాటింది. మిట్ట తూముల వెనక ఉన్న నీటి ఒత్తిడికి తూములు పగిలిపోయాయి. ప్రవాహం ఉవ్వెత్తున చపటాపైకి దూకింది. కళ్యాణి ముందుకు కదలలేకపోయింది. క్షణాల్లో ప్రవాహం బండిని ఢీకొన్నది. బండి వాదలో పడిపోయింది. అమ్మా అన్న ఫకీరా కేక గాలిలో కలిసిపోయింది. కౌసల్య బండి నుంచి జారి నీళ్లలో పడిపోయింది. కొద్ది క్షణాల్లో చపటా మీద 10-12 అడుగుల ఎత్తు నీటి ప్రవాహం ముందుకు దూసుకు వెళ్తూ ఉంది. ఆ ప్రవాహంలో కౌసల్య ఫకీరా కలిసిపోయారు. బండి నీటిలో ఎటో కొట్టుకుపోయింది. ఆ గంగమ్మ ప్రవాహంలో కౌసల్య ఫకీరాలు అంతిమ శ్వాసను వదిలి శాశ్వతంగా కళ్ళు మూశారు. కొద్ది నిమిషాల తర్వాత గుర్రం కళ్యాణి ఈదుకుంటూ ఒడ్డుకు చేరింది. వెనక్కు తిరిగి చూసింది. ఆమె కళ్లకు కౌసల్య ఫకీరాలు గోచరించలేదు. అటూ ఇటూ తిరిగింది వారి కోసం. ఫలితం శూన్యం. కళ్యాణి నయనాల్లో అశ్రుధారలు. వెనుదిరిగి వేగంగా తన నిలయం వైపు పరుగు తీసింది. వరండాలో తాత వెంకట్రామయ్య తొడలపై కూర్చుని ఉన్న దశరథనందన, తాతయ్య అటు చూడు, అమ్మ వచ్చింది నవ్వుతూ పలికాడు దశరథనందన. ఆత్రంగా ఆ వైపుకు చూశాడు వెంకట్రామయ్య. ఆయన చూపులకు ఏమీ గోచరించలేదు. అవును తాతయ్య, అదిగో అమ్మ వస్తూ ఉంది, చిన్నారి సునంద ముద్దుగా పలికింది. ఆమె ముఖంలోకి ప్రసాదకంగా చూసి వెంటనే వీధి వైపుకు చూశాడు. తన కళ్లకు కౌసల్య కనిపించలేదు. అయోమయ స్థితి. మనసులో ఏదో బాధ. మనవడు మనవరాలి ముఖాల్లోకి పరీక్షగా చూశాడు.
వాళ్ళు ఆనందంగా నవ్వుతున్నారు. ఇంతలో కళ్యాణి పరుగున వచ్చి వరండా ముందు ఆగింది. బిడ్డలను దించి వెంకట్రామయ్య కళ్యాణిని సమీపించాడు. దాని మూతిని తడుముతూ కళ్ళల్లోకి చూశాడు. కళ్యాణి కళ్ళల్లో కన్నీరు. దశరథ బిగ్గరగా పిలిచాడు. మేడపైన ఉన్న దశరథరామయ్య, పెరటి వైపున ఉన్న పార్వతమ్మ, పనివారు పరుగున అక్కడికి వచ్చారు. వెంకట్రామయ్య గారి గావుకేక విని వర్షం ఆగింది. ఒంటరిగా వచ్చిన కళ్యాణిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కౌసల్య, ఫకీరా, బండి ఎక్కడా? గద్గద స్వరంతో అందరినీ చూస్తూ వ్యాకుల వదనంతో పలికాడు వెంకట్రామయ్య. వారి అందరి తలపై పిడుగుపడినట్లయింది. దశరథనందన సునందాలను ముంతాజ్ ఎత్తుకుంది. మిగతా అందరూ రోదిస్తూ వీధిన పడ్డారు. వారిని చూసిన శంకరయ్య మరికొందరు గ్రామస్తులు కావలి దారి పట్టారు. ఎదురుగా కనపడ్డవారిని కౌసల్య, ఫకీరాల గురించి అడిగారు. అందరూ ఒకే సమాధానం చెప్పారు, మేము చూడలేదని. బండ్ల మీద ఆ వాద ప్రాంతానికి చేరారు. అప్పటికి ప్రవాహం తగ్గి బండి ఒక అంచు వాద నీటిలో కనిపించింది. విషయాన్ని గ్రహించిన వెంకటరామయ్య బోరున ఏడుస్తూ నేల కూలాడు. తోటే ఉన్న జనం వారిని ఎత్తి పట్టుకున్నారు. దశరథరామయ్య దుఃఖసాగరంలో మునిగిపోయాడు. గజ ఈతగాళ్లు వాదలో దూకారు. జమ్మును విరగదీస్తూ కౌసల్య, ఫకీరాల కోసం గాలించారు. అర్ధగంట వారి తీవ్ర శ్రమ మూలంగా వారు కౌసల్య, ఫకీరాల శవాల్ని బయటకు తీశారు. ఆ క్షణంలో ఆ ప్రాంతం అక్కడ ఉన్న వారందరి తీవ్ర రోదనలతో మారుమోగింది. వివసులైన వెంకటరామయ్య, పార్వతమ్మను దశరథరామయ్య, శంకరయ్యను గ్రామస్తులు వారి హక్కును చేర్చుకున్నారు. రెండు ఎడ్ల పండ మీద అందరూ కౌసల్య, ఫకీరాల శవాలతో అవధుల్లేని దుఃఖసాగరంలో మునిగి వెంకట్రామయ్య ఇంటికి చేరారు. వెంకట్రామయ్య గారి భవంతి మధ్య హాల్లో కౌసల్య వెల్లకిలా పడుకొని శాశ్వత నిద్రలో ఉంది. చుట్టూ అయిన వారంతా చేరి బోరున రోదిస్తున్నారు. ఫకీరా ఇంట కూడా ఇదే పరిస్థితి. ఆ రాత్రి వారందరి పాలిట ప్రళయపు రాత్రి. విషయం తెలిసిన ఆనందరావు కుటుంబం మరుదినం 7 గంటలకల్లా గుండెలు బాదుకుంటూ బోర్న ఏడుస్తూ వచ్చి ఈ గుంపులో కలిసిపోయారు. పురోహితులు బలరామ శర్మ, పుండరీక శర్మ, సోమయాజులు, విష్ణుశాస్త్రి వెంకట్రామయ్య, దశరథరామయ్య ఆనందరావుల్ని ఎంతగానో ఓదార్చారు. జరిగిన దానికి వారు ఎంతగానో వాపోయారు. ఆ సాయంత్రం 4 గంటల ప్రాంతంలో కౌసల్యమ్మ ఊరేగింపు పుట్టెడు పూలు, పసుపు, కుంకుమలతో ఆ భవంతి నుండి బయలుదేరింది. అదేవిధంగా ఫకీరా నిలయం నుంచి వారి ప్రయాణం కూడా ముందుకు సాగింది. కౌసల్య, ఫకీరాలు ఏకకాలంలో శాశ్వత నిద్రతో భూమాత ఒడిలో ఒరిగిపోయారు. తమ వారందరినీ విడిచి వేరే లోకానికి వెళ్ళిపోయారు. బ్రతికి ఉన్న వారికి వారి తీపి జ్ఞాపకాలను శాశ్వతంగా మిగిల్చారు. కౌసల్య అకాల మరణంతో ఆ ఇంటికి కారు చీకట్లు కమ్ముకున్నాయి. అభం శుభం ఎరుగని పసిపిల్లలు తల్లిని గురించి ఏడుస్తూ అమ్మ కావాలని అడిగేవారు. అమ్మ దేవుడి వద్దకు వెళ్ళింది నాన్న, ఇక రాదు అని జవాబు చెప్పేవారు. దశరథరామయ్య క్రతువు కర్మలను యాంత్రికంగా అయినవారి సాయంతో అవధుల్లేని దుఃఖంతో ముగించారు. దాన ధర్మాలు గొప్పగా జరిగాయి.
చరిత్ర శేషులై కాలగతిలో కలిసిపోయారు కౌసల్య, ఫకీరాలు. మంచి కోడళ్లకు ప్రతీకగా కౌసల్య, నమ్మిన బంటుకు సాక్షిగా ఫకీరా ఆ ఊరి జనులందరి హృదయాల్లో నిలిచిపోయారు. ఆ కుటుంబానికి భారంగా మరో సంవత్సరం గడిచింది. దశరథరామయ్య కౌసల్య సంవత్సరీకాలను యథావిధిగా నిర్వర్తించారు. బలరామ శర్మ ఆ సంవత్సరం రోజులు ప్రతిరోజు ఆ ఇంటికి వచ్చేవారు. వెంకట్రామయ్యకు, దశరథరామయ్యకు, పార్వతమ్మకు భగవద్గీతను, పురాణాలను చదివి వినిపించేవారు. స్వాంతన వచనాలతో వారి హృదయాలకు శాంతిని చేకూర్చేవారు. బావమరుదులు సోమయాజులు, బలరామశర్మ కాశీక్షేత్రాన్ని దర్శించాలని సంకల్పించారు. వారితో పాటు ఈ రెండు కుటుంబ సభ్యులను తీసుకుని వెళ్తే బాగుంటుందని నిర్ణయించుకున్నారు. ఆ విషయాన్ని బలరామశర్మ వెంకట్రామయ్య గారితోనూ సోమయాజులు ఆనందరావు గారితోనూ ప్రస్తావించారు. మీరు మాతో తప్పక రావాలి, మీ మనసులకు శాంతి ఆనందం సంప్రాప్తిస్తుందని చెప్పారు. హితుల వచనాలను వెంకట్రామయ్య, ఆనందరావులు అంగీకరించారు. అందరూ కలిసి అలహాబాద్ మీదుగా వారణాసి, గయా, బుద్ధగయ మహాక్షేత్రాలని దర్శించారు. అందరూ వారి వారి పితృదేవతలకు గయలో శ్రాద్ధ పిండ ప్రదానాలు చేశారు. వారి మనస్సులకు ఎంతో శాంతి కలిగింది. ఆడవాళ్ళంతా పవిత్ర గంగానదిలో స్నానం చేసి ఒడ్డుకు చేరారు. మగవారంతా చేస్తూ ఉన్నారు. సంధ్య చిన్న కూతురు సుందరి చూపులు తన బావగారైన దశరథరామయ్య మీద నిలిచాయి. అమ్మ, అటుచుడు, బావ ఎలా మెరిసిపోతున్నాడో. అతన్ని తదేకంగా చూస్తూ చిరునవ్వుతో పలికింది సుందరి. కుమార్తెను దశరథరామయ్యను మార్చి మార్చి చూసింది సంధ్య. సుందరి చూపులు బావ దశరథరామయ్య మీదనే ఉండడాన్ని గమనించింది. ఆ క్షణంలో ఆమె మస్తిష్కంలో ఓ తీయని భావన కలిగింది. వసతి గృహానికి చేరిన తర్వాత ఏకాంతంగా బలరామశర్మను కలిసింది. స్వామి, ఏమ్మా, అల్లుడు గారు వివాహం చేసుకోవచ్చుగా? ప్రశ్నార్థకంగా బలరామశర్మ ముఖంలోకి చూసింది సంధ్య. ఆమె అడిగిన ప్రశ్న సరిగ్గా అర్థం కాక పరీక్షగా సంధ్య ముఖంలోకి చూశాడు బలరామశర్మ. వయస్సులో చిన్నవాడే కదా స్వామి, ఎంతో జాలిగా పలికింది సంధ్య. నాకు మీ అభిప్రాయం అర్థమైందమ్మా. అలా జరిగితే మీ రెండు కుటుంబాలకు పట్టిన గ్రహణం విడిపోతుందమ్మా, ఎంతో ఆనందంగా పలికాడు బలరామశర్మ. ఈ విషయాన్ని గురించి మీరు అన్నయ్య గారితో మాట్లాడతారా? వెంకట్రామయ్యతోనేగా, తప్పకుండా మాట్లాడతాను. మరి వధువు? ప్రశ్నార్థకంగా సంధ్య ముఖంలోకి చూశాడు బలరామ శర్మ. మన సుందరి, ఘనంగా నవ్వుతూ చెప్పింది సంధ్య. ఎంతో ఆశ్చర్యంతో సంధ్య ముఖంలోకి చూశాడు బలరామ శర్మ. మీరు అన్నయ్య గారితో మాట్లాడండి, ఒప్పించండి. మా వారి విషయంలో నాకు వదిలేయండి, వారు నా మాటను కాదనరు, తన నిశ్చితాభిప్రాయాన్ని తెలియజేసింది సంధ్య.
బలరామయ్య వదనంలో ఎంతో ఆనందం. అమ్మా, నీవు పలికిన పలుకులు నిర్ణయం నీది కాదు, సాక్షాత్తు ఆ జగత్ జనని అన్నపూర్ణమ్మ పలుకులు. నా ప్రయత్నాన్ని నేను యథావిధిగా చేస్తానమ్మా, మీ సంకల్పం నెరవేరుతుంది. ఆనందంతో అతని కంఠం బొగ్గురుపోయింది. నయనాలు చెమ్మగిల్లాయి. కొన్ని క్షణాల తర్వాత, అమ్మ, నీ మాతృత్వానికి ఇదే నా జోహార్లు. తల్లి, నీవు నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలి. పరవశంతో చేతులు జోడించాడు బలరామ శర్మ. ఆనందంతో నవ్వుకుంటూ వెళ్ళిపోయింది గదికి సంధ్య. వెంకటరామయ్య, బలరామ శర్మ, ఆనందరావు, సోమయాజులు గంగానది ఒడ్డున బాహ్యాన్ని చేస్తున్నారు. అంతకు ముందే బలరామ శర్మ, సోమయాజులు ఈ విషయాన్ని గురించి చర్చించుకున్నారు. దశరథరామయ్యకు సుందరికి వివాహం జరిగేలా చేయడం వారి కర్తవ్యంగా భావించారు. ఒకచోట ఆగి నలుగురు కూర్చున్నారు. విషయాన్ని తొలుత బలరామ శర్మ ప్రస్తావించారు. అయ్యా ఆనందరావు గారు, చిన్నమ్మాయి గారి వివాహం ఎప్పుడు చేయాలనుకుంటున్నారు? సరైన సంబంధం ఏదైనా మీకు తెలిసి ఉంటే చెప్పండి. ఈ సంవత్సరంలోనే వివాహం జరిపిద్దాం, నవ్వుతూ పలికాడు ఆనందరావు. ఉంది, మంచి సంబంధం ఉంది. ఎక్కడా? తమరి ముందే ఉంది, నవ్వుతూ పలికాడు సోమయాజులు. అంటే? ఆశ్చర్యంతో సోమయాజుల ముఖంలోకి చూశాడు ఆనందరావు. వెంకట్రామయ్య గారి కుమారుడు దశరథరామయ్య. మా అల్లుడు గారా? ఆశ్చర్యపోయాడు ఆనందరావు. అవును వారే, నవ్వుతూ చెప్పాడు బలరాం శర్మ. బావా, వీరి మాటలు? వెంకట్రామయ్య ముఖంలోకి చూస్తూ ఆశ్చర్యంతో చెప్పాడు ఆనందరావు. నాకు నచ్చాయి బావా, నవ్వాడు వెంకట్రామయ్య. ఆనందరావు వదనంలో ఎంతో ఆనందం. నా సుందరికి అంతటి అదృష్టమా? ఆశ్చర్యంతో పలికాడు. మీరు సమ్మతిస్తే ఈ వివాహం జరుగుతుంది, నవ్వుతూ మెల్లగా పలికాడు సోమయాజులు. అల్లుడిగారి అంగీకారం? వెంకటరామయ్య ముఖంలోకి చూశాడు ఆనందరావు. బావా, ఆ విషయాన్ని నాకు వదిలేయి అన్నాడు వెంకట్రామయ్య. మీరు ముగ్గురు నా శ్రేయోభిలాషులు. మీరు ఒకటై పలికిన మాటను నేను ఎలా కాదనగలను? సంధ్యతో మాట్లాడి వారికి పరిపూర్ణ సమ్మతం. మీతో మాట్లాడమని వారే నాతో చెప్పారు, నవ్వుతూ చెప్పాడు బలరాం శర్మ. అలాగా? అవును ఆనందరావు గారు. ఆనందరావు గారు, ఇది మన నిర్ణయం కాదు, ఆ కాశీ విశ్వేశ్వర ప్రభువు నిర్ణయం, నవ్వుతూ పలికాడు సోమయాజులు. బావా, మీకు పరిపూర్ణ సమ్మతం, ఎంతో ఆనందంగా పలికాడు వెంకట్రామయ్య. అందరి వదనాల్లో అనిర్వచనీయమైన ఆనందం. గదిలో సుందరి మంచంపై చేరి దశరథనందన, సునందన ఆమె చెప్పే కథలను వింటున్నారు. సంధ్య మరో మంచంపై పడుకొని కళ్ళు మూసుకుని ఉంది. ఆనందరావు గదిలోకి వచ్చాడు. అంతవరకు సుందరి చెప్పే కథను వింటూ ఉన్న దశరథనందన, సునందలు తాతయ్యను చూసి మంచం దిగి పరుగున ఆయన్ని చుట్టుకున్నారు. ఇద్దరినీ చెరొక చేతిలోకి ఎత్తుకున్నాడు నవ్వుతూ ఆనందరావు. వారి లేత బుగ్గల మీద ప్రీతిగా ముద్దులు పెట్టాడు. తాతయ్య, పిన్ని కథలను బాగా చెబుతుంది, నవ్వుతూ చెప్పాడు దశరథనందన.
పిన్ని పాటలు కూడా బాగా పాడుతుంది తాతయ్య, సునంద కళ్ళు పెద్దవి చేసి చెప్పింది. ఆనందరావు నవ్వుతూ, పిన్ని కాదమ్మా, అమ్మా అని చెప్పాలి, ఎంతో అనునయంగా చెప్పాడు. ఈ సవ్వడికి సంధ్య లేచి మంచం దిగి భర్తను సమీపించింది. మా అన్నయ్య గారు ఏమన్నారు? పరీక్షగా ఆనందరావు వదనలోకి చూస్తూ అడిగింది సంధ్య. ఆనందరావు బిడ్డల్ని కిందికి దించి తనకు పరిపూర్ణ సమ్మతం అని చెప్పారు అన్నాడు. విషయం అర్థమైన సుందరి తన్ను సమీపించిన దశరథ నందన సునందాలను తీసుకుని వరండాలోకి వెళ్ళిపోయింది. ఆ భార్యాభర్తలు కొద్ది క్షణాలు ఒకరినొకరు పరీక్షగా చూసుకున్నారు. ఇరువురి మనస్సులో ఎంతో శాంతి, వదనాల్లో చిరునవ్వులు నాట్యం చేశాయి. ఆ రాత్రి సుందరి మంచం వద్దకు వచ్చి కూర్చుంది సంధ్య. బిడ్డలిద్దరూ ఆమెకు ఇరువైపులా పడుకొని నిద్రపోతున్నారు. సుందరిని తట్టి లేపింది సంధ్య. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది సుందరి. ఏమ్మా? తల్లి కళ్ళలోకి చూస్తూ అడిగింది. నీవు మీ బావను పెళ్లి చేసుకుంటావా? ఈ పిల్లలకు తల్లి లేని లోటు తీరుస్తావా? నాకు మీ నాన్నగారికి మనశ్శాంతిని కలిగిస్తావా? సుందరి ముఖంలోకి చూస్తూ మెల్లగా అడిగింది సంధ్య. సుందరి వదనంలో చిరునవ్వు, సిగ్గు. అంతా మీ ఇష్టం అమ్మా, తల దించుకుని పలికింది సుందరి. సుందరి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, నా తల్లి బంగారు, ఆనందంతో సుందరి నొసటన ముద్దు పెట్టింది సంధ్య. ఇంకా ఉంది జీవన రాగాలు ధారావాహిక 9వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.